సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నానా నాన్నా ఏవే నాన్న ఎవరికేం జరిగింది నానా నానా చెప్పండి నానా అమ్మిది నాన్న అమ్మ కడా అమ్మా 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 ఎవరికిరా అమ్మా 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 చెప్పమ్మా ఎవరికేవిందో ఎవరికేవిందో చెప్పండి రా అమ్మా చెప్పండ చెప్పమ్మా ఎవరికేమైందో వెందో చెప్పండమ్మా ఎవరికే వెందో

యాక్సిడెంట్ అయిందిరా లారీ గుద్దేసింది నాన్న ఏదైనా అంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతావు ఏంటి అలా ఉన్నావు ఏం లేదురా నాకుండే ఆవేశానికి ఏదో ఒక రోజు నిన్ను కుట్టినా తిట్టినా నన్ను వదిలి వెళ్ళిపోవు కదా చచ్చినా పోను అయినా నీ ఆవేశం కంట్రోల్ చేయడానికి నేను ఉండాలి కదా భలేవాడివయ్యా అంజిల్ నీ గురించి మొత్తం చెప్పింది కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు ఎలా చేస్తుంది చెయ్యదు అదే నువ్వు ఢిల్లీ వెళ్ళావా మా నాయనమ్మకి బాగాలేదని ఉత్తరం వచ్చింది ఊరెళ్ళింది పోనీ అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉందా అండి ఏది ఆ ఊరికే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన నేను డెవలప్ అయ్యాను కానీ ఆ ఊరి ఇంకా డెవలప్ కాలేదు మారుమూల గ్రామం అరే కనీసం టీఎన్నా ఇద్దామంటే ఇంట్లో ఎవరు లేరే పర్లేదండి నేను మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాను తను రాగానే ఒకసారి ఫోన్ చేయమనండి అది నువ్వు స్పెషల్ గా చెప్పాలా దగ్గర నుండి నేనే చేయిస్తాను నువ్వు ధైర్యంగా వెళ్ళు వెళ్ళు నీకు ఎన్నిసార్లు చెప్పాలమ్మా ఇలా డల్గా ఉండకూడదు నీకు వేరే దారి లేదు అలవాటు చేసుకో ఏంటయ్యా ఏంటి రోడ్డు మీద అంతా ఈ హడావుడి ఏం లేదు బాబు నెల రోజులు నుంచి మా డ్రైవర్లందరూ లారీ లాపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజు ప్రభుత్వం దిగొచ్చి మా డిమాండ్స్ గొప్పకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుద్ది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీ లాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం లారీ గుది చచ్చిపోయాడు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీ లాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం రాజీవ్ ఎలా చచ్చిపోయాడు రాజీవ్ ఎలా చచ్చిపోయాడు లారీ గుద్దీ చనిపోయాడు కదా రాజీవ్ ఎలా చచ్చిపోయాడు చెప్పండి రాజుల నుంచి అశోకన్నా రాజన్న రాజన్న అశోకన్నా రాజన్న అశోకన్నా అశోకన్నా రాజన్న చిన్న చిన్న చూడరా రే చూడరా అశోకన్నా చిన్న రాజన్న చంపేశారు నేను సంగతి నేను చూసుకుంటున్నా వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంజలి దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది నాకు ఆ మై కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి వెళ్ళిపో వెళ్ళు నాకేం కాదు నువ్వు వెళ్ళు Hey ఎందుకు చెప్పలేదు ఎందుకురా ఈ ఆవేశం ఇప్పుడు ఈ విషయం అశోక్ చెప్తారా చెప్పి ఏం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా మాట్లాడట్లేదు అశోక్ ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబెట్టాడు వాడు నా కొడుకే కానీ కి వాడంటే ప్రాణం ఎరా రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చంపేశారంటే వాడిని ఆపగలవా ఊరుకోడు ఆ కేకే గాడ్ని పండా గాడ్ని అందరిని చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో వీడిసేస్తాడు వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్ చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు ఏం బాబు బావునా అంజలి ఉంది చెప్పాను కదా ఊరెళ్ళిందని అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు కేకయ్య ఆడావుడు చెల్లి నేనే కదా ఊళ్ళో తిప్పొచ్చాను బాగుందని మా వేలు విడిచిన బామతి ఇప్పుడే ఉత్తరం రాశాడు జస్ట్ ఫైనల్ గా అడుగుతున్నాను అంజలిని కేకే ఎందుకు చెప్తున్నాను ఆ నాకు ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు నీకు ఇంకా సిగ్గు రాలేదా మనిషి నాడు ఎవడన్నా చెల్లెలు సుఖంగా ఉండటానికి ఊడ్చి పెడతాడు కానీ నువ్వు నీ సుఖం కోసం పెట్టావు దయచేసి అంజలి ఉండని నీకు డబ్బే కావాలనుకుంటే సంపాదిస్తానయ్యా వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్ననిక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించడము అది మీ వల్లే కాఫీ తీసుకోండి అడిగినప్పుడు చేయకుండా సడన్గా వైజాగ్ ట్రాన్స్ఫర్ అంటే చేయి ఈ గవర్నమెంట్ వాళ్ళే ఎంత ఎవరి మీద కోపం ముందు ట్రాన్స్ఫర్ తో కొడతారు ఎవరిని నన్ను అడుగుతున్నారా నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు అవును మా కొలీగ్స్ గానీ ఇంకెవరైనా గానీ పాలిటిక్స్ చేస్తుంటారంటవా ఎవరో ఎందుకు చేస్తారండి నీకు తెలియదే ఎవడో ఒకడు వెనకాల ఉండి పాలిటిక్స్ చేస్తుంటాడు అబ్బా నచ్చకపోతే రిజైన్ చేసేసి కదా చేసేవాడినే సంధ్య పెళ్లి వైజాగ్ లో చేయమన్నాడు అది అందరికీ కలిసి వస్తుంది కదా అని ఒప్పుకున్నా అమ్మా ట్రైన్ కి టైం అవుతుంది ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది పెళ్ళికి రెండు రోజుల ముందే రమ్మని చెప్పు జాగ్రత్త మన కే సీటు రావడం ప్రజల అదృష్టం పార్టీ చేసుకున్న పుణ్యం ప్రతిపక్షాల కర్మం కేకే గారికి రెండే తెలుసు చంపడం నరకడం తప్పులు తెగ నరగడం చెడును చంపేయడం ఆయన పెద్ద గూండా పెద్ద రౌడీ పెద్ద లుచ్చ పెద్ద లఫంగి ఇది కొందరి మాట ఆయన మానవతావాది మహోన్నతమైన మనిషి ఇది అందరి మాట కనుక సోదరుడారా కే అంటే ఎవరు గాంధేయవాది గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు ఒక చెంప మీద కొడితే రెండవ చెంపు చూపిస్తాడు ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నే పీకేస్తాడు గ్యారంటీనా ఎవడరా ఎవడ్రా కూత కూసు మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు ధైర్యం ఉంటే కమాన్ స్టేజి మీదకి రండి చెంప మీద దెబ్బ కొట్టండి టెస్ట్ చేసుకోండి కమాన్ ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ నిన్ను మగాడు మగాడెవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే లేరా లేరా దమ్మున్నవాడెవడో లేడా చేసుకోవడానికి నేను రెడీ అనవసరంగా రెచ్చిపోయి వీళ్ళు రెచ్చగొట్టేనే ఇప్పుడు మన యువనేత కేకే గారు రెండో చంప చూపిస్తారు కేకే ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకే తట్టుకోలేకపోయావు చెప్పాను కదా నాతో పెట్టుకుంటే తట్టుకోలేవని తప్పు చేసావురా చాలా పెద్ద తప్పు చేసావు నీలా దొంగ నేను కొట్టాను రా ఇక్కడి నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా ఇక్కడ తగులుతాయి లెక్క పెట్టుకోరా అంజలిని అరగంటలో నీ ఇంట్లో నుంచి ఎత్తుకెళ్తా నువ్వు మగాడివే అయితే నీలో మగతనం ఉంటే ఓ చాపుకో మన యూజ నాయకుడు కేకే గారు మన యూజ నాయకుడు కేకే గారావు పట్టుదోట సంగతి తెలుసు కదా చంపేస్తా తను చెయ్యొద్దులరా చెయ్యొదురు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం చెయ్యొదురు ఏంటి చూపెంట్రా నన్ను కొడతావా కొట్రా కొట్టు చంప నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకులు తయారు చేసినందుకు నువ్వు అసలు సలిపోయ్యా అరవ గంటలో తీసుకెళ్తానన్నావుగా తీసుకెళ్ళావు ఎలా తీసుకెళ్తావో చూస్తాను తీసుకెళ్ళరా తల మీద నుంచి గన్నుద్ది లేకపోతే నీ తమ్ముడు తల పేలిపోద్ది

నన్ను పట్టుకుని పండుగ డ్రెస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా అన్నా నా ప్రాణం కోసం వదిన త్యాగం చేశావా అన్నా ఏమనుకున్నావు నీ గురించి పెద్ద జాగృతం అనుకున్నావా నీ లేకుండా ఎలా బ్రతుకుతావీ కొట్ట ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి వచ్చేదా ముందే చెప్పండి నీకు ఒక్కసారి చేపట్టుకుంటే అన్నా ఆ వదిలిపెట్టినని ఫ్యామిలీ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఇల్లే కాదు ఎక్కడున్నా వాడిని వదలదు గల్లీ వెతకండి మొసలు ఆఫీస్కి వెళ్ళండి చెల్లెలు కాలేజ్కి వెళ్ళండి ఎవరు అడిగినా వాడి గురించి తెలియదు హలో చెప్పరా చిన్నా ఆ పండగాడు వాడి మనుషులు సెట్ దగ్గరికి వచ్చి గురించి నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావరా నేను రాజేష్ దగ్గర ఉన్నాను అర్జెంట్కి వచ్చాయి ఎక్కడ రావాడు ఏయ్ చంపేస్తాను అశోక్ గడు ఎక్కడరా చెప్పవు మాట్లాడకుండా కూర్చున్నావేంట్రా ఏం కావాలరా చిన్న నీకు డబ్బులు కావాలా బావర్చి బిర్యానీ తింటావా రామోజీ ఫిలిం సిటీ చూపిస్తా చెప్పు నానా ఇక్కడ అంటే ఇష్టమంట కదా సచిన్ బట్ దుప్పుకొచ్చిస్తారా చెప్పురా చెప్పు చెప్పు చెప్పకపోతే చంపుతావా చంపు ఎలా చంపుతా రాజాన్ను చంపే అలా పొడిచి పొడిచి చంపుతావా ఇప్పుడే నా పీక నొక్కావే అలా నొక్కి చంపుతావా తుపాకీతో కాల్చి చంపుతావా ఒక్క రాజా అన్న చెప్పినందుకే అశోక్ అన్న మిమ్మల్ని పిచ్చి కుక్కల్ని పరిగెట్టించినట్టు పరిగట్టిస్తున్నాడు నన్ను చంపితే ఊరుకుంటాడా మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నలుపుతాడు నిన్ను చంపకుండా వదలాడు రా అన్నా Oh, okay. రోజు నువ్వు వాడిని చంపేస్తానన్నప్పుడు నీ పొలిటికల్ కెరియర్ కోసం ఆ అమ్మాయి కోసం వద్దన్నాను వద్దురా మనకి పాలిటిక్స్ వద్దు ఆ అమ్మాయి వద్దు వాడి ప్రాణం కావాలి ఏమైనా సరే వాడు బతక వాడు వాడి చావు నేను చూడాలి రే నీలో నేను పాతకెకిని చూడాలిరా పాతకెకిని చూడాలి వైజాగ్ నుంచి వాళ్ళ ఫ్యామిలీ అక్కడే ఉందంట మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అడ్రస్ కూడా దొరికింది రేపు వాడి చెల్లెలు పెళ్లి ఖచ్చితంగా అశోక్ గారి పెళ్లికి వస్తారు ఇది తండ్రి కొడుకుల డ్రామా